యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, పిల్లలను కనండి, జనాభా పెంచండి, ఆంధ్ర తమిళ ముఖ్యమంత్రుల ఉద్దేశం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఒక ముఖ్యమంత్రి ఏమో జనాభా పెంచాలి అంటాడు, ఇంకొక ముఖ్యమంత్రి ఏమో పిల్లల్ని కనండి అంటున్నాడు. అసలు ఈ జనాభా తతంగం, ఈ పిల్లల కనడం ఏమిటి అనే అంశానికి వస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు ఆయన గతంలో కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు, జనాభా పెంచాలి అని. జనాభా ఎందుకు పెంచాలి అంటే యువత అనేది మన దేశానికి అవసరము అని, యువత తగ్గుతున్నదని, వృద్ధుల సంఖ్య ఎక్కువ అవుతున్నది అని, కాబట్టి మన జనాభాను పెంచాల్సిన అవసరం ఉంది అని. గతంలో ఒకరే పిల్లలు ఉంటే చాలు అనే తతంగం ఉండింది. ఆ తర్వాత ఇద్దరు పిల్లలు ఉంటే చాలు అని కుటుంబ నియంత్రణ పద్ధతి ప్రకారం అప్పట్లో ఉండింది. కానీ ఈ కుటుంబ నియంత్రణ ఇద్దరు పిల్లలు పోయి పిల్లలను కనండి అని ఉద్దేశం చంద్రబాబు నాయుడుకు వచ్చింది. అంటే ఇద్దరు కాదు ముగ్గురైనా కనవచ్చు అనే సందేశాన్ని పంపించాడు నారా చంద్రబాబు నాయుడు. ఈ విషయాన్ని ఒక సమావేశంలో చెప్పడం గమనార్హం. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత తీరు ప్రకారం చూస్తే భారతదేశంలో జనాభాను పెంచాలి అనే దృష్టి కలుగుతూ ఉన్నట్లు ఉంది. ఎందుకు అంటే ఇది ఓ రాజకీయ మనుగడ కోసమా, అటు తర్వాత జనాభాను పెంచి ఏం చేయాలి అన్నది అర్థం కాని పరిస్థితి. ఒక ముఖ్యమంత్రి ఏమో జనాభాను పెంచాలి అని సూచనలు, సలహాలు ఇస్తున్నాడు, అదే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఇక ఇటీవల కాలంలో పెద్ద హాట్ టాపిక్గా మారింది తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్. స్టాలిన్ కూడా ఆయన తమిళనాడు యువత, యువ దంపతులు వెంటనే పిల్లలు కనండి, పిల్లలు కని జనాభాను పెంచండి, ఎంపీ స్థానాలు పెరుగుతాయి అని సూచనలు, సలహాలు కూడా ఆ తమిళనాడు ముఖ్యమంత్రి ఇస్తూ ఉన్నాడు. ఆ ఆయన కూడా పిల్లలు కనే అంశంపై దృష్టి సారించినట్లు ఉంది. జనాభాను పెంచాలి అని సూచనాప్రాయంగా ఆయన కూడా చెప్పినట్లు ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత స్థితిగతుల ప్రకారం, ప్రస్తుత రాజకీయ అంచనాల ప్రకారం, అటు తర్వాత కుటుంబం యొక్క నియంత్రణల ప్రకారం, కుటుంబం యొక్క కట్టుబాట్ల ప్రకారం పిల్లలను కనే సంఖ్య యువత తగ్గిస్తూ ఉన్నట్లు ఉంది. ఎందుకు అంటే ఉద్యోగరీత్యా వాళ్ళకి ఎన్నో రకాలైన బాధ్యతలు ఉంటున్నాయి గనక, అటు తర్వాత వారి పనితీరు ఎక్కువ భారం ఉంది గనక పిల్లల మీద ధ్యాస లేనట్లు ఉంది. అందుకే పిల్లలను పెంచే విషయంలో వెనకడుగు వేస్తూ ఉన్నారు నేటి యువత అని తమిళనాడు ముఖ్యమంత్రి ఆలోచనలో ఉన్నట్టు ఉంది. అటు తర్వాత నారా చంద్రబాబు నాయుడు ఆలోచన కూడా ఇదే. యువత మన దేశానికి అవసరం, యువత అనేది తక్కువగా ఉంది, వృద్ధుల సంఖ్య అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంది. కాబట్టి యువత పిల్లలను కనే విషయంలో, జనాభా పెంచే విషయంలో దృష్టి సారించాలని సూచనాప్రాయంగా నారా చంద్రబాబు నాయుడు చెప్పాడు. ఇకపోతే చాలామంది కొంతమంది ఏదో ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మగ పిల్లవానికి మూడు లక్షలు అంటూ, అటు తర్వాత ఆ ఆడపిల్లకి మూడు లక్షలు అంటూ, మగ పిల్లవానికి ఐదు లక్షలు అంటూ అమ్మకాలు కూడా జరుగుతున్నాయనే తతంగం కూడా జరుగుతూ ఉంది. ఇది ఏ విధమైన ఆరోపణలు ఉన్నాయో తెలియదు కానీ మొత్తానికి ప్రస్తుత భారతదేశ స్థితిగతుల ప్రకారం మొన్న నారా చంద్రబాబు నాయుడు జనాభా పెంచండి అన్నాడు. నేడు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ పిల్లలను కనండి అని సూచనలు సలహాలు ఇస్తూ ఉన్నాడు. అంటే ఈ ఇద్దరు ముఖ్యమంత్రుల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జయరంగల కృష్ణయ్య. నమస్తే.